సిగాచి పరిశ్రమ వద్ద మృతుల కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. మృతి చెందిన వారి ఆచూకీ కోసం పడిగాపులు కాస్తున్నారు. అధికారులు త్వరగా తమ వారి మృతదేహాలనైనా అప్పగించాలని కన్నీరు మున్నీరవుతున్నారు. ఘటన జరిగి డెబ్బై రెండు గంటలు గడుస్తున్నా తమకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని మృతుల కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు.
మీరు పోండి, నిలబడి. ఆ పిల్లగాడు ఎక్కడ వచ్చేసిండు? తీయండి.
సిగాచి పరిశ్రమ వద్ద మృతుల కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. మృతి చెందిన వారి ఆచూకీ కోసం పడిగాపులు కాస్తున్నారు. అధికారులు త్వరగా తమ వారి మృతదేహాలనైనా అప్పగించాలని కన్నీరు మున్నీరవుతున్నారు. ఘటన జరిగి డెబ్బై రెండు గంటలు గడుస్తున్నా తమకు ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదని మృతుల కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు.
ఇది తీయండి, మీరు బండిలు ఉన్నాయి కదా, జేసీబీ పెట్టి తిప్పండి. మీరు ఉన్నాడా?
పోండి పోండి, ఎక్కడ పోవాలి? హాస్పిటల్ పోతే ఏ హాస్పిటల్లో లేదు. అక్కడ మార్చరీ పోతే అక్కడ లేదు. Post mortem missing list compulsory ఉన్నది. మొబైల్ ఇక్కడనే ఉన్నది. పోలీస్ వాళ్ళతో మాట్లాడినాము. కంప్యూటర్ ఇక్కడ కూడా రిజిస్టర్లో ఇంటర్ ఉన్నది మాది. ఆయనతో వచ్చిన ఇద్దరు సోదరులు వచ్చినారు మా వాళ్ళు. ఒక ఆయన కాలిపోయి రుదా హాస్పిటల్లో ఉన్నాడు అతను. ఆయన మొత్తం కాలిపోయి ఆయన ఉన్నాడు. ఇక్కడ ఆయన ఆచూకీ తెలవలేదు. జస్టిన్ ఆచూకలేదు. లోపల ఆచూకీ జస్టిన్ జస్టిన్ మృతదేహం దొరకలేదు ఇంకా. అది పోండి పోండి అంటే ఎక్కడ పోవాలి మేము? మాకు దొరికేదాకా మేము ఆవేదన చేస్తాము. పోండి పోండి అంటే వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, అందరు చూస్తున్నారు, ఏదో మాట్లాడుతారు వెళ్ళిపోతున్నారు. వాళ్ళతో బాధ పంచుకునే అవకాశం లేదు, ఏం లేదు. ఎట్లా చేయాలి మేము?
జస్టిన్ సాటర్డేస్ సండే హాఫ్ ఉండే, మండే రోజు వచ్చిండు. వచ్చి లోపల పోయి టిఫిన్ చేసిండట. టిఫిన్ పోయి చేసేవరకు ఈ ఘటన మనకు తొమ్మిది తొమ్మిది ఇరవైకి ఏమైందంట. మాకు ఎంత రెండు గంటలకు తెలిసింది. ఇక మాకేం తెలుస్తుంది అప్పుడు? నేను డ్యూటీకి అని పంపించాలి, వేరే అతను తోలుకొచ్చిండు. ఆయన బాడీ దొరికింది హాస్పిటల్లో, చనిపోలేడు, దుర్వా హాస్పిటల్లో ఉన్నాడు. నిన్న చనిపోయిండు ఆయన. ఈయన మా కొడుకు లే అసలు దొరకలేదు. నాలుగు రోజులైంది. ఇంత ఇంకెప్పుడు దొరుకుతుందో చెప్పండి.
ఎప్పుడు సారు ఏం లేదు, తవ్వ ఎప్పుడు ఆపొద్దు.
అదే పని ముందు రోజు చేస్తే మాకు ఏదైనా దొరుకుతుండే కదా సార్.
ఆయన పని చెప్పలే మీరు ఏమన్నా
ఇప్పుడు ఇంతవరకు ఇంకా చేస్తానే అంటున్నారు.
పేరు జస్టిన్. సాటర్డే వచ్చాడు డ్యూటీకి. మళ్ళీ మండే రోజు వచ్చేసరికి ఘటన పొద్దున నైన్కి అయితే వాళ్ళు ఇన్ఫామ్ చేసింది మాకు త్రీ ఓ క్లాక్కి. ఒకవేళ మార్నింగ్ నైన్కి చెప్తే మేము వచ్చి వెతికే వాళ్ళము. ఇంకా మా తమ్ముడు బాడీ ఇక్కడే ఉంది కానీ ఫోర్ డేస్ అయినా కూడా వాళ్ళు వెతికేయట్లేరు. ఇంకా ఎన్ని రోజులకి ఇస్తారు మాకైతే తెలియట్లేదు. అక్కడ పోలీస్ వాళ్ళు కూడా మాకు లోపలికి వెళ్ళనిస్తలేరు. అక్కడ మా పే మా వాళ్ళకి ఎవరికైనా అక్కడ పెట్టి ఇక్కడ సెర్చ్ చేస్తున్నా అని కూడా చెప్ప పంపించట్లేరు. ఎవరు మాకు సపోర్ట్ చేయట్లేరు. పోలీస్ వాళ్ళు కూడా వెళ్ళగొట్టేస్తున్నారు. మరి మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎలా బతకాలి, మాకు అసలు ఏమీ అర్థం అవ్వట్లేదు.
రైట్, ఇక మృతదేహాలనైనా అప్పగించాలంటూ కూడా ఆ మృతదేహాల కుటుంబ సభ్యులు అక్కడ ప్రస్తుతం సిగాచి పరిశ్రమ దగ్గర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి రాము సిద్ధంగా ఉన్నారు. రాము, ఏంటి దాదాపు డెబ్బై రెండు గంటలు అంటే మూడు రోజుల పైగా అయిపోయింది, మా వారి మృతదేహాలను మాకు అప్పగించినట్టు కూడా కుటుంబ సభ్యులు ఆందోళన చేసినటువంటి పరిస్థితి, ఏంటి సిచ్యువేషన్ అక్కడ?
అయితే సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాదం ఘటనపై అయితే ప్రభుత్వం విచారణ వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇప్పటికీ మూడు రోజులు డెబ్బై రెండు రోజులు డెబ్బై రెండు గంటలు గడుస్తున్నప్పటికీ తమ మృతదేహాలను తమకు అప్పగించాలని మృతుల బంధువులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఆందోళన దిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే మూడు రోజులు ఈ మృతదేహాల కోసం వెలికి వెలికి తీస్తున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ అయితే ఇక్కడ వేగవంతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే మృతి చెందిన వారిని ఇప్పుడైతే ప్రజెంట్ మృతి చెందిన వారు నలభైకి అయితే అధికారికంగా ప్రకటించినప్పుడే పరిస్థితి ఉంది. పదకొండు మంది అయితే ఆచూకీ దొరకడం లేదన్నట్టు అయితే మనకు తెలుస్తుంది. అయితే మృతుల్లో పటాన్ చెరువు మార్చురికి తరలించిన వారు అయితే ఇరవై మూడు మందికి డిఎన్ఏ టెస్టులు అయితే చేసి వారి కుటుంబాలకు ఈ అధికారులు అయితే అప్పచెప్పడం జరిగింది. అయితే పదిహేను మృతదేహాలకు డిఎన్ఏ డిఎన్ఏ టెస్టుల కోసం అయితే రక్త నమూనాలు కూడా సేకరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే పది మంది పది మంది ఈ రక్త నమూనాలు అయితే అందినట్టు వైద్య అధికారులు అయితే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఎనిమిది మంది మృతులకు సంబంధించి అయితే వివరాలు ఇంకా తెలియలేదు అన్నట్టుగా అయితే మనకి ఇక్కడ వైద్య అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అయితే నలుగురు ఏ ప్రత్యేక ఏ కమిటీ బృందాలు అయితే ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. రెండు గంటల పది నిమిషాలకైతే ఈ యొక్క సిగాచి కంపెనీ వద్దకు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఈ నలుగురు నిపుణుల కమిటీ బృందము బృందంలో శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు, అలాగే డాక్టర్ ప్రతాప్ కుమార్, డాక్టర్ సూర్యనారాయణ, సంతోష్లు కమిటీ సభ్యులైతే ఈ యొక్క ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. ప్రమాదానికి కారణాలు ఏందని తెలుసుకొని ఈ నెల రోజుల లోపే ఈ యొక్క రిపోర్టు అందచేయాలన్నట్టయితే ఏదైతే ప్రభుత్వము సూచించిందో అదే క్రమంలో ఈ యొక్క ఘటనా స్థలాన్ని పరిశీలించినటువంటి పరిస్థితి ఉంది. సిగాచి యాజమాన్యం కూడా ఈ యొక్క పనిచేసే కార్మికులకు ఆరు నెలల వేతనాలు మృతులకు చెల్లిస్తామన్నట్టయితే అదే విధంగా కోటి రూపాయలు కూడా ఏవైతే నిన్న యాజమాన్యం ప్రకటించినటువంటి కోటి రూపాయలు కూడా వీళ్ళ మృతుల కుటుంబాలకు నష్టపరిహారము చెల్లించడానికైతే సిగాచి యాజమాన్యం అయితే అంగీకరించింది. క్షతగాత్రులుగా వైద్య ఖర్చులు మేమే తామే భరిస్తాము, మెరుగైన వైద్యం కూడా వీళ్ళకి అంది అందించడానికి మేము సిద్ధంగా ఉన్నట్టయితే యాజమాన్యం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క భవనము ముప్పై ఐదు సంవత్సరాల క్రితము ఇక్కడ నిర్మించాము. ఇప్పటి వరకైతే ఎలాంటి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదన్నట్టయితే ఈ యొక్క యాజమాన్యము ప్రకటించినప్పటికీ అయితే ఒక ధృవ ఆసుపత్రిలో పన్నెండు మంది ఈ పన్నెండు మంది అయితే చికిత్స పొందుతున్నటువంటి వారిలో ఈ రోజు ఇద్దరైతే మృతి చెందినట్టు మృతి చెందారు. వారి మృతదేహాలను కూడా మార్చుడికి పంపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఐడి మొత్తంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క కొంతమంది ఐడి చేసి వాళ్ళకు డిఎన్ఏ టెస్టులు చేయించి మృతదేహాలను అయితే వారి కుటుంబాలకు అప్పగించి వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేశారు అధికారులు. ఏదేమైనా కానీ ఎందుకంటే సీఎం వచ్చిన నేపథ్యంలోనే కోటి రూపాయలు ఏదైతే నష్టపరిహారము అది ఇస్తామని హామీ ఇచ్చారో ఆ నేపథ్యంలోనే కంపెనీ యాజమాన్యం కూడా దిగొచ్చింది అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఈ అయితే ఈ యొక్క ఈ ఏదైతే వార్తలు పెద్ద ఎత్తున సిగాచి కంపెనీల నుంచి వార్తలు వస్తున్నాయో ఆ నేపథ్యంలోనే కంపెనీ యాజమాన్యం షేర్లు కూడా పడిపోవడంతో కంపెనీ రెండు రోజులు మాత్రం ఇక్కడ ఏరియాకు అసలు పట్టించుకొని పట్టించుకోలేని పరిస్థితి అయితే ఉంది. నిర్లక్ష్యం వహించి అసలు ఈ ఏరియా పరి పరిశ్రమలో ఇంతమంది మృత్యు మృత్యువాత పడ్డా కానీ ఇక్కడ అసలు పట్టించుకోని పరిస్థితుల్లో ఏదైతే ప్రభుత్వం దిగొచ్చి ఇదే రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చారో ఆ సీఎం వచ్చిన నేపథ్యంలోనే కంపెనీ కూడా వచ్చి ఇక్కడికి వీరికి కోటి రూపాయలు మృత బంధువులకు కోటి రూపాయలు ఇస్తామన్నట్టుగా అయితే హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో అయితే గాయపడిన వారికి కూడా మెరుగైన చికిత్స తామే భరిస్తామన్నట్టుగా అయితే యాజమాన్యం చెప్పడంతో ఈ మృతుల బంధువులు అయితే కొద్దిగా అదే విధంగా కొంతమంది ఇంకా కనీసం ఈ శిథిలాల కింద పది నుంచి పదిహేను మృతదేహాలు ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. కొంతమందికి అసలు మృతదేహాలు ఇప్పటి వరకు ఆచూకీ తెలియలేదంటే మృతుల బంధువులైతే ఇక్కడ కంపెనీ వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి, పోలీసులకు పోలీసులతో వాగ్వాదానికి దిగి దిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంలో చూసుకున్నట్టయితే కంపెనీ మీద ఈ రోజు ఉదయం అయితే పెద్ద ఎత్తున ఉధృత వాతావరణం నెలకొన్న నేపథ్యంలోనే అక్కడికి అధికారులు చేరుకొని వాళ్ళని సంజాయించే పరిస్థితి అయితే ఉంది. దీంతో ఒక్కసారిగా ఈ పరిస్థితులంతా విషాదంగా మారినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఇక్కడ మృతదేహాలను అయితే వెలికి తీసి వాళ్ళ వారి బంధువులకైతే అప్పచెప్పే ప్రయత్నం అయితే చేస్తుండ్రు. మొత్తంలో రెస్క్యూ ఆపరేషన్ అయితే చాలా వేగవంతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Ramu, thank you.
మన సార్ చెప్పి ఈడ కూర్చోండి, మీకు ఏం కావాలో అన్ని అరేంజ్మెంట్ చేస్తాం, చూసుకోమని చెప్పి.
మీరు పోండి, నిలబడి. ఆ పిల్లగాడు ఎక్కడి వరకు చేసిండ్రు? ఇది తీయండి, ఇది తీయండి. మీరు బండిలు ఉన్నాయి కదా, జేసీబీ పెట్టి తిప్పండి. మీరు ఉన్నాడా?